ఎవరికైనా పనికి వస్తుంది కదా, ఒక ఫోటో తీసుకో ఇంకా.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కలెక్టరేట్ల వద్ద, రెవెన్యూ డివిజన్లలో, ఆర్డీఓ ఆఫీసుల వద్ద నిరసన కార్యక్రమాలు సిఐటియు రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ప్రధానంగా కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చారు. ఆ లేబర్ కోడ్లన్నింటినీ కూడా వెంటనే రద్దు చేయాలి. కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతుల పంటలు పండించుకోవడానికి అవసరమైన రుణాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వ్యవసాయ కూలీలకు సంబంధించి ఉపాధి హామీ పనులు రెండు వందల రోజులకు పెంచాలి. అదేవిధంగా కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికులు స్కీముల్లో పనిచేస్తున్న వర్కర్లందరికీ కూడా అతి తక్కువ గౌరవ వేతనం ఇచ్చి ఎక్కువ పని గంటలు పనిచేయిస్తున్నారు. అది అందుకనే వీళ్ళందరికీ కూడా శాశ్వత ఉద్యోగులందరినీ కూడా శాశ్వత ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం అమలు చేయాలి, పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సత్యసాయి శ్రీరామ్ రెడ్డి వాటర్ వర్కర్స్లో పనిచేస్తున్న కార్మికులకు నెలల కొద్దీ వేతనాలు పెండింగ్లో ఉంటున్నాయి. పీఎఫ్ ఈఎస్ఐ కూడా సక్రమంగా చెల్లించడం లేదు. వారందరికీ కూడా సక్రమంగా వేతనాలు ఇవ్వాలి. అదేవిధంగా వారిని రెగ్యులర్ ఉద్యోగులుగా గుర్తించాలి. పీఎఫ్ ఈఎస్ఐ పెండింగ్లో ఉన్నవన్నీ కూడా వెంటనే చెల్లించాలి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు సంబంధించి రెగ్యులర్ ఉద్యో అందరినీ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న మున్సిపల్ ఉద్యోగ కార్మికులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. రోజు ప్రతిరోజు నిత్యం పనిచేస్తుంటారు. నిత్యం పనిచేసే వాళ్ళందరినీ కూడా వారికి కనీస వేతనాలు అమలు చేసి కానీ వాళ్ళకి అవసరమైన పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలని చెప్పి అన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా కార్మిక చట్టాలన్నింటినీ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.